ఆయనకి తెలియదా? ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివోమి అస్తు సదాశివోం. మరి ఎందుకంటే ఇవన్నీ చేస్తుంటారు అంటే ప్రారంభంలో భక్తులకు ఒక భక్తి కలగడానికి లీల చేస్తుంటారు, అది కథారూపాన్ని పొందుతుంది. ఇప్పుడు ఆవిడ బయటికి వెళ్ళి లోపలికి రావోయ్ అంది. పెద్ద పులి గబగబా వచ్చి నా కాళ్ళు చాపి ఆయనకి నమస్కారం చేసింది. శంకరుడు చాలా ప్రీతి చెంది ఏమిద్దామంటావు వీడికి అన్నాడు. ఆవిడంది, సోమనంది అని పేరు పెట్టండి. ఎందుకో తెలుసా? స ఉమ, మనిద్దరి ప్రీతిని పొందింది పెద్ద పులి. నేనొక్కదాన్ని అనుగ్రహించానని అనకండి, మీ దర్శనం చేయిద్దామని తీసుకొచ్చా, మీరు అనుగ్రహిస్తున్నారు, నేను అనుగ్రహించా, మీరు అనుగ్రహించారు, మనిద్దరి చేత అనుగ్రహింపబడి సంతోషాన్ని పొందింది, మనకి సంతోషాన్ని ఇచ్చింది. ఒక్క క్రూర ప్రాణి మన దృష్టిలో పడాలని తెలిసి కాని తెలియక కాని ప్రయత్నించడం కూడా గొప్పదే. కాబట్టి నంది శబ్దాన్ని కలిపి సోమనంది అని పేరు పెట్టి పురుష స్వరూపాన్నిచ్చి వెండి బెత్తాన్ని చేతిలో పెడదాం, బయట నిలబడుతుంది, మన అనుజ్ఞ లేకుండా లోపలికి ఎవ్వరూ రాకుండా కాపలాగా ఉంటుంది, ఆ పదవిని ఇద్దాం. తప్పకుండా ఈ అమ్మవారి అనుగ్రహంతో సోమనంది చేతిలో ఒకసారి వెండి బెత్తం పట్టుకుంటాడు, ఒకసారి బంగారు బెత్తం పట్టుకుంటాడు, పట్టుకుని బయట నిలబడతాడు. ఆమె ఒక్కొక్కసారి ఆ పెద్ద పులి మీదనే ఎక్కి కూర్చుని ఆ తల్లి విహారం చేస్తూ ఉంటుంది. విహారం చేస్తుంటే వాహనంగా స్వీకరించింది. అంటే ఇప్పుడు మీరు బాగా పట్టుకోవలసిన తత్వం ఏమిటి అందులో? రెండిటికి సంబంధం లేదు. అసలు పులి పరమ క్రౌర్యానికి మారుపేరు. అంత క్రూర స్వభావం ఉన్నటువంటి పెద్ద పులి ఆవిడ దృష్టిలో పడిన కారణం చేత అంత సత్వగుణం కలిగినటువంటి కుక్క పిల్లగా మారిపోయింది. మారిపోతే ఏమైంది? శివుని యొక్క అనుగ్రహానికి పాత్రురాలైంది. అనుగ్రహాన్ని పొందితే ఏమైంది? సోమనంది అయింది. సోమనంది అయితే ఏమైంది? ఎప్పుడు పార్వతీ పరమేశ్వరుల యొక్క అంతఃపురం ముందు కావలి కాస్తూ నిలబడిపోయింది. అంటే నేను దర్శనం చేస్తాను, నేను దర్శనం చేస్తానని దర్శనం కోసం దెబ్బలాడడం కాదు, ఆయన దృష్టిలో నువ్వు పడేటట్టు బ్రతకడం నీకు రావాలి. ఏ కారణాలకే ఆయన దృష్టిలో పడడానికి నువ్వు దూరమవుతున్నావో నిన్ను నువ్వు పరిశీలించుకుని ప్రేమతో ఆయన నిన్ను ముందు పిలిచేటట్టుగా నీ జీవితాన్ని ఒబ్బిడి చేసుకోవడం నేర్చుకోవాలి. ఆయన నిన్ను చూడాలి. అందుకే మనకి ఎప్పుడు ఒక మాట చెప్తారు, నన్ను చల్లగా చూడు స్వామి అంటారు. నన్ను చల్లగా చూడు స్వామి అన్న మాటకు అర్థం ఏంటంటే, ఆయన నన్ను చూడాలంటే ఆయన చూడడానికి యోగ్యంగా నేను బ్రతకాలా? నాకు పరమ చీకాకు కల్పించేటట్టుగా ప్రవర్తించిన వారి పట్ల నేను ఎందుకు చూస్తాను? నేనే చూడనే. అతి సామాన్యుణ్ణి, ఎందుకో పనికి మాలిన వాణ్ణి, అటువంటిది నేనే చూడనప్పుడు పరమేశ్వరుడు ఎందుకు చూస్తాడు? ఆ భక్తి ధర్మభావన లేనివాడి వంక ఎందుకు చూస్తాడు? నేను ఇన్ని మాటలు చూశాను కాదు, ఆయన నా వంక చూడాలంటే ధర్మము కారణము కావాలి.
ధార్మికంగా బ్రతికే లక్షణం ఉంటే ఏదో ఒకనాడు భగవంతుడు అనుగ్రహం కలుగు. పాపం ఇలా ఉండిపోయాడే అంటే, అదిగో పులిలో ఉండిపోయాడే అన్నట్టు అలా ఉండిపోయాడే, అనుగ్రహిస్తానంటుంది. ఆవిడ చూపులో పడ్డాడు అంతే, ఎంత పెద్ద స్థితికైనా వెళ్ళిపోతాడంతే. కాబట్టి ధనుపౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశికా వసంతు సామంతో మలయ బరుదాయోధనరద తథాప్యేక సర్వం హిమగిరిసుతే కామపి కృపాం అపాంగత్తే లబ్ధ్వా జగతిదమనంగో విజయతే అంటారు శంకరాచార్యులు వారు సౌందర్యలహరి చేస్తూ. మన్మధుడికి ఏముంది? చేతిలో చూస్తే ధనుపౌష్పం పువ్వులతో చేసినటువంటి ధనస్సు, ఆ వెనక వింటినారి చూస్తే తుమ్మెదలతో చేసింది. ముందు ఇలా పువ్వులతో ధనస్సు ఉంటే వెనకాల ఎక్కడైనా వింటినారిలో తుమ్మెదలన్నీ ఓ లైన్లో నించోమంటే నించుంటాయా? ఎగిరి వెళ్ళి పువ్వుల మీదకి వెళ్ళిపోవు. ఒకవేళ నిజంగా తుమ్మెదలన్నీ వింటినారిగా నిలబడ్డాయనుకోండి, బాణం సంధిద్దామంటే వింటినారికి స్థితిస్థాపక శక్తి ఇది, అది వెనక్కి ఎడుతుందా? రెండు తుమ్మెదల మధ్యలోంచి బయటికి వెళ్ళిపోతుంది ఆ బాణం. పోని ఆ బాణాలు ఏమైనా గొప్పవా అంటే 5 పువ్వులు ఆయనకి బాణాలు. మలయమరుదాయో ధనరదా, ఆయన ఎక్కి వెళ్ళే రథం చాలా గొప్పదన్నావా? మలయ పర్వతం నుంచి వచ్చేటటువంటి గంధపు చెట్ల వాసన ఆయనకి రథం. చూడండి, ఒక్కొక్కసారి మనకేదో మంచి పాత పాట వినపడుతూ ఉంటుంది. అబ్బా మంచి పాట వినపడుతోందని ఇలా వింటూ ఉంటాం. గాలికి శబ్దం మళ్ళీ ఎటో వెళ్ళిపోతుంది, మధ్యలో పోతుంది, మళ్ళీ వినపడుతూ ఉంటుంది, మళ్ళీ పోతూ ఉంటుంది. అలా మలయ పర్వతం మీద ఉన్నటువంటి గంధపు చెట్ల వాసన మన ఇష్టం వచ్చినవే పెడుతుందా? ఎదురుగుండా శత్రువు అక్కడుంటే అది అలా పోతుంది ఆ రథం. అప్పుడు శత్రువుని చూసి పారిపోయినట్టవలా? అంత బలహీనమైనటువంటి రథం మన్మధుడిది. వసంతు సామంతో, వసంతుడు ఆయనకి చెలికాడు. ఆ వసంతుడు ఉంటాడా? ఒక్క చైత్ర వైశాఖ మాసములో వసంత ఋతువు అంతే. 12 నెలల్లో 2 నెలలు ఉంటాడు ఆయన. 2 నెలలు కనపడి 10 నెలలు కనపడని వాడు పక్కన మిత్రుడు. ఇన్ని బలహీనతలే అయితేనే అన్నీ వదిలిపెట్టి ఎక్కడికో హిమాలయ పర్వతము యొక్క సానువులలోకి వెళ్ళి మేం భగవంతుని యొక్క పాదములను మాత్రమే పట్టుకుని సంసారముని విడిచిపెడతామని చెప్పి కృత నిశ్చయం చేసుకుని తపస్సు చేసుకుంటున్నటువంటి వాళ్ళ మీద ఆయన యొక్క బాణములు పడినప్పటికీ కూడా ఆ తపస్సులు భగ్నమైపోతున్నాయి. అంటే అంత గొప్ప శక్తి మన్మధుడికి ఎక్కడి నుంచి వచ్చింది? ఇంత బలహీనమైనటువంటి సాధనములన్నీ పట్టుకున్నా అంటే అపాంగతే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే. అమ్మవారు కానీ పరమప్రసన్నంగా సంతోషంగా ఇలా చూసిందా, ఆవిడ అనుగ్రహపు చూపులలో పడినవాడెవడున్నాడో వాడు ఎన్ని పరిమితమైన ఉపకరణములున్నా అపరిమితమైన శక్తిని పొందుతున్నాడు. కాబట్టి ఒక పులి పొందితే అందులో ఆశ్చర్యమే ఉంది. అందుకని పులి ఇప్పుడు వహించింది, ఆవిడ్ని మనసులో పెట్టుకుంది. అది చూడడం ఎందుకు చూసినా ఆవిడ చూపులలో పడడానికి కారణమై ఉద్ధరింపబడింది. ఆ తర్వాత పైకి శరీరం పులి, లోపలి జీవుడు పరమభక్తితో అమ్మవారిని వహిస్తున్నాడు, వాహనమయ్యాడు. కాబట్టి ఇప్పుడు హింసా స్వభావము సాత్విక స్వభావం అయిపోయింది. శరీరం పులి శరీరం. ఇంత అద్భుతమైన మార్పునెవరు తేగలరు అంటే ఆవిడ చూపులలో పడాలన్న నీ తాపత్రయం నిన్ను మార్చగలదు, ఆ భక్తి మార్చగలదు. ఇది ఆమెకు వ్యాఘ్రము వాహనమైనది.
సింహం మరి ఎందుకు వాహనమైంది అంటే చతుర్ముఖ బ్రహ్మగారు వింధ్యపర్వతం మీద కూర్చున్నటువంటి కౌశికీదేవికి పంపించాడు. అమ్మా నువ్వు ఈ వాహనం ఎక్కి శుంభనిశుంభుల్ని వధించు అన్నాడు. అంటే కౌశికీదేవి సింహవాహనం ఎక్కి శుంభనిశుంభుల్ని వధించడానికి వచ్చింది. కౌశికీ తేజస్సు పార్వతీదేవిలో కలిసిపోయింది కాబట్టి సింహవాహనం కూడా అమ్మవారి.